ఈ రోజు మనం వచ్చేసాం Nirmala silks అండి. ఇక్కడ నుంచి అయితే మనం చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు వచ్చేసి ఉప్పాడ పట్టు శారీస్ తో పాటుగా డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయి. మంచి కలెక్షన్ అయితే ఉంది. ఒక వన్ డే ఆఫర్ అన్నమాట. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. మరి ఈ రోజు కలెక్షన్ ఏంటి అనేది చూసేద్దాం. లంగావోణి సెట్స్ చూస్తున్నామండి. ఇదన్నమాట, ఇలా వస్తాయి. అంతా జిమ్మిచ్చు వస్తుంది. కింద వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుందండి. అలాగే ఇది మొత్తం కూడా చక్కగా మంచి షైనింగ్ అయితే ఉంది. అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి. మొత్తం అంతా లోపల వర్క్ ఉంటుంది. ఓణి ఇట్లా వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్. సో వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటితో పాటుగా మనం ఉప్పాడ శారీస్ అయితే చూస్తున్నాము. ఇవి ఉప్పాడ శారీస్ అండి. ఎప్పటికప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉండే శారీస్. ఇది కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. బ్లూ అండ్ మనకి మజంతా షేడ్ అయితే వస్తుంది. మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీ అండి. చాలా మంది అడుగుతున్నారు ఈ శారీస్ అయితే. ఇలా ఉంటుందండి శారీ లుక్ అయితే. సో ఇవన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో చూడబోతున్నాము. మంచి డిజైన్ అండి. డిజైన్ కూడా చాలా బాగుంది. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే మీకు ఎవరైనా చెప్తారండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలిగితే స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఇప్పుడు క్రిస్మస్ ఫంక్షన్స్, మ్యారేజ్ ఫంక్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి మేడం. అట్లాంటి ఫంక్షన్ సీజన్ లో మనం మంచి వెడ్డింగ్ కలెక్షన్స్ ఐటమ్ ఎక్కువ తెప్పించాం మేడం.
ఓకే.
ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ మంచి జార్జెట్ పట్టులో బ్లౌజ్ వర్క్ అండి. ఈ మనకి మంచి శారీస్ అండి ఫంక్షన్స్ కి, క్రిస్మస్ కి. ఒక శారీని ఓపెన్ చేస్తుందండి.
ఓకే.
ఫస్ట్ క్వాలిటీ జార్జెట్ పట్టు అండి. పళ్ళు మేడం,
ఓకే.
పళ్ళు వచ్చి శారీ మొత్తం వీవింగ్స్ బుట్టి వస్తుందండి.
ఓకే.
చాలా లైట్ వెయిట్ అండి. అసలు బరువు చూస్తే మీకు 40 గ్రామ్ బరువు ఉంటుందండి, అంత లైట్ వెయిట్ అండి. అట్లాంటి శారీస్ కి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడండి మొత్తం. ఎందుకంటే ఫెస్టివల్ ఐటమ్స్ కి అందరు లైట్ వెయిట్ బాగా ప్రిఫరెన్స్ ఇస్తారండి. సో మనం ఈ రేంజ్ కూడా ఎకనామికల్ గా కావాలని కోరికతో మనీ మార్కెట్ లో మీరు చూస్తున్నారు 1650 నుంచి 2000 ఆ రేంజ్ అంటే ఈజీగా అమ్ముతారండి.
ఓకే.
బట్ మనకి ఓన్లీ ఏంటంటే హోల్సేల్ పరంగానే అమ్మాలి, ఆ రేంజ్ లో అమ్మాలని మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ప్రైస్ అండి. ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం 1199 madam, only 1199 madam.
1199. Okay.
మీకు డిజైన్స్ కలర్స్ అన్ని చూపిస్తానండి.
ఓన్లీ 1199 రూపీస్ అండి.
1199.
అంతా పార్టీ వేర్ కలెక్షన్ వస్తుంది. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది కదా సార్?
సింగిల్ శారీ కూడా చేస్తాం madam, no doubt about that.
Okay.
టోటల్ శారీస్ అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఇంకో డిజైన్ వస్తుందండి దీంట్లో. ఇది వచ్చి సెకండ్ డిజైన్ అండి.
ఓకే.
ఇదంతా కలంకారీ డిజైన్ అండి.
ఇది ఇంకొక డిజైన్.
మంచి జార్జెట్ లో సెకండ్ డిజైన్ అండి.
ఓకే.
వీటిలో కూడా కలర్స్ వస్తాయండి. 6 బ్యూటిఫుల్ కలర్స్ అండి.
Okay.
Wine colour, Rani colour, dark green colour, green colour.
Okay.
ఇది మూడో డిజైన్ అండి.
ఈ కలర్ అది.
ఇంకోటి
ఓకే. వీటిలో ఇంకొక డిజైన్ కూడా ఉందండి. సేమ్ కాస్ట్ కదా సార్ అవి?
సేమ్ కాస్ట్ అంతా. ఇంకో డిజైనింగ్ ఎక్కువ ఛాన్స్ ఇస్తాను, ఆప్షన్స్ ఇస్తాను మేడం. ఇది వచ్చి గ్యాప్ బార్డర్ డిజైన్.
ఓకే. ఇలా వస్తుందండి బార్డర్.
ఇది ఒక డిజైన్ అండి. వీటిలో కలర్ చార్ట్ అండి.
ఓకే. వీటిలో అన్ని కూడా సేమ్ కలర్స్ వస్తాయి కదా సార్? వీటిలో ఏ వచ్చాయో అయ్యే వస్తాయి.
సేమ్ కలర్స్ వస్తాయి.
డిజైన్ అయితే చేంజ్ అవుతుందండి. గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చింది.
ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 1199.
ఓకే.
చాలా హోల్సేల్ ప్రైస్ చెప్తాను madam.
Next collection sir.
Next ఇవి డిజైనర్ శారీస్ అండి. అన్ని డోలా సిల్క్ మీద క్లాస్ ఐటమ్స్ అండి.
ఓకే.
లేటెస్ట్ స్టాక్ అండి, వేడి వేడిగా వచ్చింది, మంచి క్వాలిటీ అండి. లేస్ వస్తుందండి ఇందులో చూడండి.
అవును.
ఇవన్నీ చెక్స్ ఐటమ్ అండి. ఇవన్నీ మనం మార్కెట్లో 850, 900 ఆ రేంజ్ లో బాగా నడిచే ఐటమ్ అండి. ఇప్పుడు మనం ఏంటంటే ఇది కూడా స్పెషల్ ఆఫర్లో ఇస్తామండి. ఏ సైజ్ తీసుకోండి, కేవలం 650 రూపాయలండి.
650 rupees only.
వీటిలో మనకి కలర్ డిజైన్స్ వస్తాయండి. ఒకసారి కలర్స్ చూపిస్తాను.
Okay.
ఇది వచ్చి సెకండ్ కలర్ అండి.
ఇది సెకండ్ కలర్.
ఇలా పెట్టేస్తే కలర్స్ అర్థమైపోయింది. డిజైన్ లేస్ అని same. Green, navy blue, red colour, maroon colour, గాజువాని colour, dark wine colour. So 8 colours అండి.
Okay.
ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 650 రూపాయలు madam.
Okay. Next collection sir.
ఇది కూడా డోలా సిల్క్ లో మంచి క్వాలిటీ అండి. ఈ శారీకి స్పెషాలిటీ అంటే థ్రెడ్ వర్క్ ఇచ్చాడు madam. Have a close look, class look madam.
Border వచ్చేసి thread work. అవును.
ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే.
ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్.
ఇవన్నీ క్లాస్ ఐటమ్, 1000 పై రేంజ్ ఐటమ్స్ మేడం.
ఓకే.
మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ ఏంటంటే మేడం, ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 695 madam.
695 rupees only.
Yes madam. ఇవి colours madam.
Okay. Okay, colours designs అన్ని డిఫరెంట్ గా ఉన్నాయండి. మనకి బార్డర్ లో వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుంది, ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే ఇది ఇలా వస్తుంది. దీనిలో ఇది ఒక కలర్, లైట్ చార్ట్ అయితే వచ్చిందండి. 650 రూపీస్ కదా sir? Only 695 rupees అండి ఓన్లీ.
695 madam.
వీటిలో ఇవి కలర్స్ డిజైన్స్.
ఇవ్వండి colour design.
Next collection sir.
ఇది పౌడర్ క్రేప్ ఐటమ్ మేడం. చాలా మెత్తగా ఉంటాయి మేడం.
ఓకే.
ఇవన్నీ ఏంటి మేడం, డైలీ వేర్కి చాలా బాగుంటాయి. ఇప్పుడు క్రిస్మస్ కి గిఫ్ట్ పర్పస్ కూడా చాలా వాడతారు మేడం. ఇవన్నీ అంటే మనకి డిజైన్స్, కలర్స్, మోడల్స్ అన్ని రకరకాలు వస్తాయి, ఒక్క డిజైన్ రాదు. యాక్చువల్లీ ఇవన్నీ ఏంటంటే 250 రూపాయలు ఆ రేంజ్ నడిచే ఐటమ్ మేడం.
ఓకే.
బట్ మనం ఏంటంటే ఇది హోల్సేల్ గా, మా రిటైల్ గా మాత్రం మేము అమ్ము అండి. అట్లాంటిది ఈ బండల్ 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 కి 10 to 11 saris వస్తాయి, 10 10 శారీస్ వస్తాయి బండల్ కి.
ఓకే.
ఒకేలా బండల్ బండల్ తీసుకుంటే కేవలం ఒక్క శారీ వచ్చి 150 రూపాయలు మేడం.
ఓకే, బండిల్ మొత్తం తీసుకుంటే
బండల్ మొత్తం తీసుకుంటే. ఒకవేళ ఈ ఏరుకుంటే 175 రూపాయలు మేడం.
175 రూపీస్.
ఇగో ఇలా బండల్ వస్తుంది, ఇలా బండల్స్ వస్తాయి మేడం మొత్తం నిండు కలర్స్.
ఓకే.
కొన్నిటికి లేస్ కూడా వస్తాయి మేడం ఈ శారీస్ కి. ఇలా బండల్ బండల్స్ వస్తాయి మేడం మొత్తం.
ఓకే.
ఇట్లా ఏమైనా బండల్ బండల్ తీసుకుంటే 10 వస్తాయి బండల్కి. 10 తీసుకునే వాళ్ళకి 1500కి 10 చీరలు.
1500కి 10 చీరలు.
10 చీరలు. ఒకేలా ఒక్కటే సింగిల్ గా తీసుకుంటే 175 రూపాయలు మేడం. క్వాలిటీ మాత్రం full guaranteed, full number 1 quality madam. దీనిలో లేసులు కూడా వచ్చాయి చూడండి.
అవును.
ఇదిగో. బాగా మెత్తగా ఉంటాయండి అసలు. ఇలా బండల్ వైజ్ కూడా మనకి చాలా క్లాస్ గా ఉంది కలెక్షన్.
ఓకే.
కొద్దిగా వాల్యూ యాడెడ్ వరకు కూడా ఇచ్చాడు ఒక్కొక్క చీరకి అయితే. ఇది చూడండి, ఈ చీరకి లైట్ గా స్టోన్స్ ఇచ్చాడు. అట్లా ఏదో తగిలిస్తున్నాడు దాంట్లో ఈ ఆఫర్ శారీస్ లో.
ఓకే. 1500కి 10 చీరలు.
అవును మేడం, చూడండి బాగా మెత్తగా క్వాలిటీ. ఇవాళ బండల్ బండల్స్ వస్తాయి మేడం మొత్తం.
ఓకే.
ఇలా 10 10 శారీస్ బండల్ వస్తాయి. ఓన్లీ వన్ డే ఆఫర్ అండి ఇవి ఎంత.
ఓకే. Next collection sir.
ఇవి లంగోని సెట్లు మేడం. చాలా మంది డిమాండ్స్ ఇస్తున్నారు మాకు ఫంక్షన్ వేర్గా లంగోని సెట్లు కావండి. ఇవన్నీ యాక్చువల్లీ 2900 నుంచి 3000 ప్లస్ రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే.
జార్జెట్ మీద అండి, చాలా హెవీ కలెక్షన్.
ఇలా ఉంటుంది.
చాలా హెవీ కలెక్షన్ అండి. ఇట్లాంటిది మనం మంచి రేట్ లో తెప్పించాం.
ఓకే.
ఇవి వచ్చి బ్లౌజ్ మేడం దానికి.
Okay, blouse.
ఇది వచ్చి ఓడ్ని కట్ వర్క్ అండి. యాక్చువల్ చెప్పండి, మీకు 3000 తక్కువ ఎక్కడ రాదండి. అట్లాంటి మంచి ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి ఇది. మన ఇచ్చే స్పెషల్ ప్రైస్ మేడం, ఏ లంగోని సెట్ అయినా తీసుకోండి మేడం, కేవలం 1999 rupees madam.
Okay. 1999.
Yes madam, georgette మీద వీటిలో 4 కలర్స్ వస్తాయి జార్జెట్.
Okay.
ఇది వచ్చి డార్క్ గ్రీన్ వస్తుందండి, దీనికి వర్క్ వచ్చింది బార్డర్ కి.
Okay.
ఇవి వచ్చి రెడ్ కలర్ అండి. రెడ్ అంటే కొద్దిగా కనకాంబరం రెడ్ అండి. ఇది వచ్చి వైలెట్ కలర్ అండి.
Okay.
ఇవి ఒక డిజైన్ అండి. వీటిలో ఇంకో డిజైన్ కూడా ఇస్తాం. ఇది చూడండి, ఇది కూడా ఇంకో లంగోని సెట్ అండి.
ఓకే.
చాలా క్లాసీ ఐటమ్ అండి. చాలా అంటే చాలా క్లాసీ ఐటమ్.
ఓకే, బాగుంది సార్.
వీటికి ఏంటంటే బెల్ట్ ఇచ్చాడు madam, hip belt.
Hip belt వస్తుందా?
తర్వాత ఏమో ఈ ఓడ్ని కూడా చాలా క్లాస్ గా ఉందండి.
ఓకే.
అన్నీ 1950 అమ్మిన ఐటమ్స్ అండి. ఇవి కూడా మనం ఒకటే హోల్సేల్గా ఇస్తాం మేడం. ఏ లంగోని సెట్ అని తీసుకోండి, కేవలం 1450 మేడం.
1450కి ఇది.
Yes madam.
Okay.
వీటిలో కలర్స్ మేడం
వీటిలో ఇవి కలర్స్.
5 కలర్స్ వస్తాయండి. 2 డిజైన్స్ వచ్చిందండి పార్టీ వేర్స్ లో.
ఓకే.
చాలా మంది రిక్వెస్ట్ పెట్టారని ఇవన్నీ చూపిస్తానండి. ఏ లంగోని సెట్ అని తీసుకోండి. ఇప్పుడు ఇది చూపెట్టింది 1450, కింద చూపెట్టింది 1999 madam, 1999.
1999. Next collection అండి.
ఇది ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ శారీ వస్తుంది, షిబోరి ప్రింట్ మేడం.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే class items madam.
Shibori design వచ్చిందండి.
వర్క్ చూడండి, మొత్తం హెవీ వర్క్ ఇచ్చాడండి.
ఓకే.
స్టోన్స్ వస్తాయండి దీని మీద చూడండి. ఇవన్నీ 650 700 పై రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే.
చీర అనేది చాలా పెద్దగా వస్తాయి. ఇప్పుడు దీనిలో సెకండ్ క్వాలిటీ కూడా వచ్చేస్తుంది మేడం. బట్ ఇది చాలా పెద్దగా ఉంటాయి. ఇది బ్లౌజ్ మేడం. ఇట్లాంటిది మనకి స్పెషల్ రేంజ్ ఇస్తామండి. ఇవి కూడా ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం 499కి ఇస్తాం మేడం.
ఎంత సార్ ఇవి? 499 rupees only.
ఇక్కడ వీటిలో కలర్స్ కూడా ఇస్తామండి.
ఓకే. వీటిలో కలర్స్.
వచ్చి సెకండ్ కలర్, థర్డ్ కలర్. ఇది ఏమో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. మొత్తం డిజైన్స్ మారుతున్నాయని అన్ని రకరకాలు.
అవును.
ఇవన్నీ కలర్ చార్ట్ అండి. ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 499. ఇవన్నీ లైట్ కలర్, ఇది బ్లూ కలర్, పిస్తా colour, dark green colour, violet colour, cream colour.
అవును. okay.
Only 499 madam అండి.
Okay.
క్రిస్మస్ the final offer అండి. ఇవన్నీ 1500 నుంచి 1600 రూపాయలు పై రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే.
లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్లు ఇస్తామండి. ఏ శారీనా తీసుకోండి మేడం, ఓన్లీ కేవలం 899 మేడం.
899 rupees only.
ఇది మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టీస్ తో వస్తాయండి.
అవును.
చూడండి, వీటిలో మన దగ్గర డిజైన్స్ చాలా వస్తాయండి.
ఓకే.
ఇది వచ్చి సెకండ్ డిజైన్ బ్లూలో.
సూక్ష్మ లోపాలు ఏమైనా ఉంటాయా సార్?
ఇది ఫ్రెష్ రూపాలండి అంతా. వీటిలో డిజైన్స్ చాలా మారుతాయండి.
ఓకే.
ఇది అదేదో
ఓకే, దీనిలో ఇది ఒక కలరు.
వీటిలో డిజైన్స్ వస్తాయండి, చాలా డిజైన్స్ వస్తాయండి వీటిలో. ఇది లక్ష బుట్ట,
ఓకే, ఇది శారీ అండి. కలర్ మనకి పళ్ళు వచ్చేసి పింక్ వస్తుంది.
ఇలా లక్ష బుటాస్ వస్తాయి. ఇవన్నీ డిజైన్స్ వస్తాయండి వీటిలో. సరే, యూట్యూబ్ చెప్తుంది.
ఇది వచ్చేసి మెరూన్ కి blue colour combination. 899 rupees sir.
899 అండి, ఫైనల్ ఆఫర్ అండి. ఇంకా ఈ ఐటమ్ క్లోజ్ అయిపోతుంది మన దగ్గర. బిస్కెట్ కలర్ అండి.
మస్టర్డ్ ఎల్లోకి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. Maroon and green. ఇట్లా ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, నెంబర్కి సెండ్ చేయండి. వాట్సాప్ కాల్ చేయండి. నార్మల్ కాల్ అయితే కలవకపోవచ్చు, వాట్సాప్ కాల్ చేస్తే కలుస్తుంది.
ఇక్కడ బాబు, ఇక్కడ డిజైన్స్ చాలా వచ్చినాయండి.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి శారీస్ని మిస్ అవ్వకుండా ఉంటారు. మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసి బెల్ టచ్ చేసి ఆల్ అని ఉంటుంది. ఆల్ టచ్ చేశారనుకోండి, మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది, వెంటనే చూడొచ్చు. 899 rupees only.
Designs చాలా ఉన్నాయి మేడం, మీకు చాలా చాలా డిజైన్స్ వస్తాయండి. అమ్మా త్వరగా
కలర్స్ కూడా చాలా ఉన్నాయండి వీటిలో.
మాట్లాడు, త్వరగా అటు అరుగు మాట్లాడు. డిజైన్స్
ఓకే.
క్లాత్ చూడండి, అసలు మీకు క్లాత్ అనేది ఇవన్నీ 2000 పై రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. ఓన్లీ ఇలాంటిది మనం ఓన్లీ 899కి ఇస్తున్నామంటే మంచి ఆఫర్స్ అండి.
ఓకే.
ఈ మీకు ఇప్పటివరకు చూడండి మార్కెట్లో ఈ ఐటమ్ అనేది 2000 పైన ఉంటాయండి.
ఓకే.
ఇది కూడా బిగ్ బార్డర్ అండి. ఇది గ్రే శారీ అండి. ఇంకా డిజైన్స్. ఇవన్నీ డిజైన్స్ మేడం.
ఓకే.
ఏ శారీని తీసుకోండి madam, only 899 final offer అండి ఇది.
Okay. Green and pink colour. ఇట్లా ఇంకా శారీస్ అయితే ఉన్నాయండి, కలర్స్ కూడా. Blue. Only 899 rupees.
Only 899. Designs చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇవన్నీ ఫైనల్ డిజైన్స్ అండి.
ఓకే. ఏ సారీ అయినా 899.
రామకమ్మ.